For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, డిఎస్సి ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. అయితే ఈ వీడియో కేవలం ఎస్జిటి వాళ్లకు మాత్రమే. ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఈ వీడియోని ఎస్జిటి వాళ్లకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఎస్జిటి ఎగ్జామ్స్, డిఎస్సి ఎగ్జామ్స్కి సంబంధించి ఆల్రెడీ రెస్పాన్స్ షీట్లు మనకు ఈరోజు వచ్చాయి, అందరూ చూస్తూ ఉన్నారు. దాదాపు ఎగ్జామ్ రాసిన వాళ్ళలో సగం మందికి ఆల్మోస్ట్ రెస్పాన్స్ షీట్లు రిలీజ్ అయ్యాయి. సో దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియో ఉండబోతుంది. కాబట్టి ఈ వీడియోని ఎస్జిటి వాళ్ళకు మాత్రమే చేస్తున్నాను, గమనించండి. అయితే ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే విషయాలు ఏంటంటే, రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత మన మార్క్స్ ఎన్ని అనేది మనకు ఒక అంచనా వస్తుంది. దాని తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే నార్మలైజేషన్ ఉంటుంది. అంటే మధ్యలో ఈ అబ్జెక్షన్స్ కానీ, ఫైనల్కి కానీ, తర్వాత నార్మలైజేషన్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ ప్రాసెస్లో మనకి మన జిల్లా వారీగా, మన కేటగిరీ వారీగా ఏ ఏ జిల్లాలో ఎన్ని మార్కులకు ఏ కేటగిరీలో జాబ్ వస్తుంది లేదా కట్ ఆఫ్ ఉంటుంది, ఇట్లాంటి విషయాలను చాలామంది ఇప్పుడు డిస్కస్ చేస్తున్నారు. అయితే ఇది ఒక ఎత్తు అయితే నార్మలైజేషన్ తర్వాత సేమ్ డిస్కషన్ మళ్ళీ జరుగుతుంది. కాబట్టి ఈ డిస్కషన్ రెండు రెండు సార్లు కూడా సేమ్ మ్యాటర్ మీద ఉంటుంది. కాబట్టి మనకి నార్మలైజేషన్కి ముందు మనకి ఏ మాత్రం ఉంది, ఏ పేపరు ఏ సెషన్లో ఎన్ని మార్కులకు కట్ ఆఫ్ ఉండొచ్చు అని మనం భావిస్తున్నాం. తర్వాత నార్మలైజేషన్ తర్వాత ప్రతి పేపర్కి ఎన్ని మార్కులు పెరిగాయి, ఎన్ని మార్కులు తగ్గాయి, ఇలాంటి విషయాలను పట్టించి మనము ఒక గూగుల్ షీట్ని తయారు చేసామన్నమాట. సో దాని గురించి దీని ద్వారా మనము ఏం చేయగలము అంటే, ఇప్పుడు మన జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎస్జిటి కృష్ణా డిస్టిక్ అయితే కనుక మీ జిల్లాలో మీ ర్యాంక్ ఎంత ఉండొచ్చు అనేది ఒక అంచనాకి రావచ్చు అనమాట. సో ఆ ప్రకారంగా మనం ఒక ప్రణాళిక, ఒక గూగుల్ షీట్ తయారు చేసి లింక్లో ఇస్తాము. సో దాన్ని బట్టించి దీని డీటెయిల్స్ అన్నీ మనం వీడియోలో చెప్తామన్నమాట. సో అది విషయము. సో కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తే మీకు దీనివల్ల యూజ్ ఏంటి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. మీరు మీ రెస్పాన్స్ షీట్ను చూసుకున్న తర్వాత మీలో మెదిలే మొదటి ప్రశ్న ఏంటి అంటే, మీ మార్కులకి జాబ్ వస్తుందా లేదా అనేది. ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచిస్తారు. అయితే దీనికోసం కోచింగ్ సెంటర్స్ వాళ్ళని, ఇంకా యూట్యూబర్స్ని ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. పొద్దుటి నుంచి అడుగుతూ ఉన్నారు చాలామంది. సో కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని చాలా మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఎవరు కూడా పూర్తిగా ఈ విషయాన్ని విశ్లేషణ చేయలేరు.
కేవలం జనరలైజేషన్ చేసి ఎనభై మార్కులు వస్తే జాబ్ వస్తుంది, ఇంకా కేటగిరీలో అయితే డెబ్బై ఐదు వచ్చినా పర్లేదు, ఇలా చెప్తూ వస్తున్నారు. కానీ నిజానికి ఇది ప్రతి జిల్లాకి వర్తించదు, అలాగే ప్రతి కేటగిరీకి కూడా వర్తించదు. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి డేటాని దానికి సంబంధించినటువంటి విశ్లేషణని ఎవరూ పూర్తిగా చేయలేరు. కాబట్టి ఈ విషయాలు పూర్తిగా అంత అర్థవంతంగా ఉండవు. కనీసం మీరు ఏ జిల్లాలో అయితే ఎగ్జామ్ రాశారో ఆ జిల్లాకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ప్రయత్నమే ఇప్పుడు మనం చేస్తున్నాం. సో దీనివల్ల మీరు ఏ స్థాయిలో పర్ఫామ్ చేశారు అనే విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళని వీళ్ళని అడగడం మానేసి మీరే ఈ చిన్న పని చేయడం ద్వారా మీ ర్యాంకును ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతు అప్డేట్ అవ్వే అప్డేట్ అయ్యేదాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అదేంటో పూర్తిగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ను ఓపెన్ చేయగానే ఇలా కనిపిస్తుంది. టాప్ రైట్లో క్లిక్ చేసి మీరు ఈ షీట్ను లైట్ థీమ్లోకి సెట్ చేసుకోండి. ఒకవేళ లైట్ థీమ్లోనే ఉంటే నో ప్రాబ్లం. తర్వాత టాప్ రైట్లో టిక్ మార్క్ని క్లిక్ చేస్తే కింద బాటంలో అన్ని జిల్లాల వారీగా ఆప్షన్స్ కనబడతాయి. సో అందులో మీ జిల్లాను మీరు సెలెక్ట్ చేయండి. పదమూడు జిల్లాల వారీగా పదమూడు షీట్స్ ఉన్నాయి. మీ జిల్లా వచ్చే వరకు స్క్రోల్ చేసి మీరు మీ జిల్లా వచ్చిన తర్వాత మీ జిల్లాను సెలెక్ట్ చేయండి. నేను చెప్పిన స్టెప్స్ను ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను కృష్ణా జిల్లాను సెలెక్ట్ చేశాను. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, ఇంకా exam date, session, TET weightage, D S C initial key ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కనబడతాయి. వీటన్నిటిని ఒక్కొక్కటిగా మీరు ఫిల్ చేయండి. చివరిగా వందకి ఎన్ని మార్కులు వచ్చాయనే విషయం ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అయి ఉంటుంది. ఒకవేళ కాకపోతే ఆ బాక్స్లో క్లిక్ చేయగానే కింద ఫార్ములా బాక్స్లో ఒక ఫార్ములా ఉంటుంది, దాన్ని యాజ్ it ఈజ్గా టిక్ చేయండి. ఇప్పుడు మీరు వందకి ఎన్ని మార్కులు వచ్చాయి, అదేవిధంగా ఇప్పటి వరకు ఎంటర్ చేసిన వారిలో మీకు ఎన్నో ర్యాంక్, మీరు ఎన్నో ర్యాంక్లో ఉన్నారు అనే విషయం కూడా మీకు అర్థమవుతుంది. ఇలా కొత్త ఎంట్రీ ఇచ్చిన ప్రతిసారి మీ ర్యాంక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. కావాలంటే మీరు ఇక్కడ చూడవచ్చు. కాబట్టి మీరు ఇక్కడ డేటా ఎంట్రీ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా ఈ లింక్ను పంపించండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ కూడా చేయండి. దీనివల్ల మీ జిల్లాలో ఎంతమందికి అబోవ్ ఎయిటీ వచ్చాయి, అబోవ్ సిక్స్టీ వచ్చాయి, అబోవ్ సెవెంటీ వచ్చాయి, ఇలా మనకు క్లారిటీగా ఎంత కట్ ఆఫ్ ఉండవచ్చు అనే విషయాలు తెలుస్తాయి. ఎంత ఎక్కువ మంది డేటా ఎంటర్ చేస్తే అంత క్లారిటీగా ర్యాంక్ కానీ కట్ ఆఫ్ కానీ ఈ వివరాలన్నీ తెలుస్తాయి అన్నమాట. దీంతోపాటు ఇంకా నార్మలైజేషన్ అయిన తర్వాత కూడా మీరు ఈ లింక్ ద్వారా మీ మార్కులను ఎంటర్ చేసి ఫైనల్ రిజల్ట్ని కూడా తెలుసుకోవచ్చు, ఫైనల్ ర్యాంక్ని కూడా తెలుసుకోవచ్చు. దీనివల్ల సేమ్ డేట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఒకే విధమైన మార్కులు యాడ్ అయ్యాయా లేదా, నార్మలైజేషన్ ప్రాసెస్ సరిగ్గా జరిగిందా లేదా అనే విషయాలను కూడా క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, అంటే ఎస్జిటి వాళ్ళకి, ఇంకా వేరే ఇతర యూట్యూబర్స్కి కూడా ఈ విషయాన్ని తెలియజేసి దీనిపై ఒక వీడియో చేసి అందరికీ తెలియజేసేటట్టు చేయమని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఏదో పర్సనల్ విషయం అయితే కాదు, అందరికీ ఉపయోగపడే విషయమే కాబట్టి ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చేసి మన ర్యాంకుల్ని మనం తెలుసుకుందాం, ఎక్కడ మోసపోకుండా చూసుకుందాం. Thank you.